ఎస్సీ ఎస్టీ సీట్లు కూడా కాంగ్రెసే గెలుచుకుంది ఎక్కువగా. 31 సీట్లు 23 సీట్లు కాంగ్రెసే గెలుచుకుంది ఎస్సీ ఎస్టీ సంబంధించిన. తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు కాంగ్రెస్ ఆధిపత్యం చాటింది. మొత్తం 31 నియోజకవర్గాల్లో 23 చోట్ల కాంగ్రెస్ గెలుపొందగా బీఆర్ఎస్ 8 స్థానాలు దక్కించుకుంది. ఎస్సీ స్థానాల్లో 14, ఎస్టీ స్థానాల్లో 9 కాంగ్రెస్ చేజిక్కించుకోగా బీఆర్ఎస్ 5 ఎస్సీ, 3 ఎస్టీ స్థానాల్లో విజయం సాధించింది. తొలి నుంచి ఈ నియోజకవర్గం వ్యూహాత్మకంగా వ్యవహరించిన కాంగ్రెస్ అనుకున్న ఫలితాలు పొందగలిగింది. లీడర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పేరుతో ఏడాదిగా ఈ నియోజకవర్గంలో ప్రత్యేక దృష్టి సారించింది కాంగ్రెస్. పంచాయతీ నుంచి నియోజకవర్గ స్థాయి వరకు నాయకులను ఎంపిక చేసుకుని వారికి వివిధ అంశాలపై ప్రత్యేక శిక్షణ ఇచ్చింది. బీఆర్ఎస్ సిట్టింగ్ అభ్యర్థులు నమ్ముకుని ఎక్కువ శాతం టికెట్లు వారికి ఇచ్చింది, నష్టపోయింది అనమాట. రాష్ట్రంలో మొత్తం 19 ఎస్సీ నియోజకవర్గాలు ఉండగా అందులోనే బీఆర్ఎస్ 16, కాంగ్రెస్ 2, తెలుగుదేశం 1 గెలిచింది. కాంగ్రెస్ తరపున గెలిచిన చిరుమర్తి లింగయ్య, కాళీ యాదయ్య, తెలుగుదేశం నుంచి గెలిచిన సండ్ర వెంకట వీరయ్య సైతం బీఆర్ఎస్ గూటికే చేరారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ బీఆర్ఎస్ మళ్ళీ టికెట్లు ఇచ్చింది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులతో పాటు కొత్తగా బలమైన అభ్యర్థి బరిలోకి దించింది. దళిత బంధు కొంతమందికి ఇవ్వడం, 3 ఎకరాల పంపిణీలో ప్రభుత్వ వైఫల్యం వంటి వాటిని విస్తృతంగా ప్రచారం చేసింది కాంగ్రెస్. రాష్ట్రంలో 12 ఎస్టీ నియోజకవర్గాల్లో 2018 ఎన్నికల్లో బీఆర్ఎస్ 5, కాంగ్రెస్ 5, తెలుగుదేశం 1, స్వతంత్ర అభ్యర్థి మరొకటి గెలిచారు. కాంగ్రెస్ గెలిచిన రేఖా కాంతారావు పినపాక, హరిప్రియ ఇల్లెందు, ఆత్రం సక్కు ఆసిఫాబాద్, అశ్వారావుపేటలో తెలుగుదేశం నుంచి గెలిపించిన మెచ్చా నాగేశ్వరరావు, స్వతంత్ర అభ్యర్థి గెలిచిన వైరా ఎమ్మెల్యే రాములు నాయక్ బీఆర్ఎస్లో చేరారన్నమాట. ఈసారి ఎన్నికల్లో బీఆర్ఎస్ 6 సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఇద్దరు పాత వారికి టికెట్లు ఇచ్చింది. కాంగ్రెస్ మాత్రం ప్రజాదరణ అర్ధబలం గల వారికి అవకాశం ఇచ్చింది. గిరిజన ప్రాంత సమస్యలతో పాటు రిజర్వేషన్ పెంపు అమల్లో రాకపోవడం తదితర అంశాలపై విస్తృత ప్రచారం చేసి గెలిచిందన్నమాట. ఈ విధంగా ఎస్సీ ఎస్టీలోని 37 సీట్లు సాధించింది కాంగ్రెస్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.